నమస్కారం. ఈరోజు నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని ముఖ్య వార్తలు ఇక్కడ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. రాష్ట్రానికి ఒకటి లక్ష రూపాయలు కోట్ల పెట్టుబడులకు ఆమోదం. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరగనున్న పెట్టుబడుల సదస్సుపై చర్చ. రాజధాని నిర్మాణం కోసం సీఆర్డీఏకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణం. ఇందులో ఎన్ ఏబీఎఫ్ఐడి నుండి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకునేందుకు ఆమోదం. క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీ రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పైకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్. మొంథా తుఫాన్ ప్రభావం, సహాయక చర్యలపై సమీక్ష. ఆలయాల్లో భద్రతపై ఉపసంఘం. రాష్ట్రంలోని ఆలయాల్లో ఇటీవల జరిగిన తొక్కిసలాట ఘటనల నివారణకు ప్రభుత్వం ఒక కేబినెట్ ఉపసంఘాన్ని మంత్రులు ఆనం రామనారాయణరెడ్డి, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్లతో ఏర్పాటు చేసింది. సులభంగా దర్శనం టికెట్లు. భక్తుల సౌకర్యార్థం ప్రధాన ఆలయాల్లో దర్శనం టికెట్ల కోసం టచ్ స్క్రీన్ కియోస్క్ మెషీన్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్వామిత్వ పథకం. స్వామిత్వ పథకం కింద ఆస్తుల వివరాలను తెలియజేయడానికి నేటి నుండి రెండు వేల మూడు వందల నలభై నాలుగు గ్రామాల్లో గ్రామసభలు నిర్వహిస్తున్నారు. ట్రాఫిక్ చలాన్లపై సీఎం ట్రాఫిక్ చలాన్ల పెంపు ప్రతిపాదనలను సీఎం చంద్రబాబు తిరస్కరించినట్లు సమాచారం. అటవీ సిబ్బందికి సంజీవని. అటవీ సిబ్బంది భద్రత కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంజీవని అనే కార్యక్రమాన్ని ప్రకటించారు. అల్లూరి బాలికలు సేఫ్. అల్లూరి జిల్లాలో అదృశ్యమైన ఇద్దరు బాలికలు సురక్షితంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక పోలింగ్ ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగుతుంది. ప్రముఖ గేయ రచయిత అందెశ్రీ కన్నుమూత. జయ జయహే తెలంగాణ గేయ రచయిత, ప్రముఖ కవి అందెశ్రీ అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. రాష్ట్రంలో చలి తీవ్రత. తెలంగాణలో చలి తీవ్రత పెరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పది నుండి పన్నెండు డిగ్రీలకు, కొన్ని ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కు పడిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రభుత్వ అప్పీళ్లపై హైకోర్టు సీరియస్. భూసేకరణ కేసులో ప్రభుత్వం ఆలస్యంగా దాఖలు చేసిన రెండు అప్పీళ్లను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని, ఆలస్యం తగదని ప్రభుత్వానికి చురకలు అంటించింది. భారీ రైస్ మిల్లు స్కామ్. వరంగల్ జిల్లాలో రైస్ మిల్లర్ల నుండి నూట ముప్పై ఒకటి కోట్ల రూపాయలు విలువైన ధాన్యం మాయమైనట్లు అధికారులు గుర్తించారు. మధ్యాహ్న భోజనం వికటించి కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని బాలికల ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై ఆరు మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలి. వరి, పత్తి, మొక్కజొన్న కొనుగోళ్లను వేగవంతం చేయాలని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు.
జాతీయ వార్తలు. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో నిన్న రాత్రి జరిగిన కారుబాంబు పేలుడులో తొమ్మిది మంది మరణించారు. హోంమంత్రి అమిత్ షా సంఘటనా స్థలాన్ని సందర్శించారు. ఈ ఘటనపై N I A, N I A, N S G, N S G బృందాలు దర్యాప్తు చేస్తున్నాయి. అంతర్జాతీయ వార్తలు. అమెరికా సిరియాల మధ్య చారిత్రక చర్చలు జరిగాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సిరియా నేత అహ్మద్ అల్ షరాతో వైట్ హౌస్లో సమావేశమయ్యారు. సిరియాపై ఆంక్షలను పాక్షికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. క్రికెట్ వార్తలు. Team India head coach Gautam Gambhir T ట్వంటీలలో batting order గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని, ఇంపాక్ట్ ప్లేయర్లే ముఖ్యమని వ్యాఖ్యానించారు. మరోవైపు మోకాలి గాయం కారణంగా Ravichandran Ashwin Big Bash League నుండి తప్పుకున్నారు. బిజినెస్ వార్తలు. అమెరికా ప్రభుత్వ షట్డౌన్ ముగింపునకు రావడంతో నిన్న సోమవారం భారత స్టాక్ మార్కెట్లు లాభపడ్డాయి. సెన్సెక్స్ మూడు వందల పాయింట్లకు పైగా పెరగ్గా నిఫ్టీ ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై పైన ముగిసింది. IT, ఆర్థిక రంగాల షేర్లు బాగా రాణించాయి.